దసరాలో ఈ రాశుల వారికి అమ్మవారి అనుగ్రహం ఓ వెలుగు వెలిగే ఛాన్స్ ఉంది. ఇక మేషరాశి. శివపార్వతుల అనుగ్రహంతో ఈ రాశి వారు వృత్తి ఉద్యోగాల్లో అలవికగాని భారాన్ని, బాధ్యతలను మోస్తుంటారు. సహజ సిద్ధమైన నాయకత్వ లక్షణాలు కలిగి ఉండే ఈ రాశి వారంటే దేవతకు ఎంతో ఇష్టం. దసరా తర్వాత ఈ రాశి వారికి విజయాలు, సఫల్యాలు వృద్ధి చెందుతాయి. ఆదాయ ప్రయత్నాలు విజయవంతం కావడం పాటు ఆదాయ మార్గాలు విస్తరించడం కూడా జరుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో ఉన్నత పదవులు చేపడతారు. ఊహించని రీతిలో విదేశీ అవకాశాలు వస్తాయి. ఇక వృషభ రాశి. శివపార్వతుల కరుణ కటాక్షాల వల్ల ఈ రాశి వారికి ఏడాది అత్యంత వైభవంగా సాగుతుంది. మనసులోని కోరికలు నెరవేరుతాయి. రాజపూజ్యులు కలుగుతాయి. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ప్రభుత్వం నుంచి ఆశించిన గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగంలో ఉన్నత పదవులు లభిస్తాయి. ఇతరులకు మేలు జరిగే పనులు చేస్తారు. నిరుద్యోగులకు విదేశాల ఉద్యోగాలు లభించే అవకాశం ఉంది. సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో పెళ్లి సంబంధం కుదురుతుంది. కర్కాటక రాశి. అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైన ఈ రాశికి దసరా తర్వాత జీవిత సుఖ సంతోషాలతో సాగిపోయే అవకాశం ఉంది. ఎంత కష్టమైన పనైనా సునాయాసంగా పూర్తవుతుంది. ఆదాయ ప్రయత్నాలన్నీ విజయవంతమవుతాయి. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి బయట అంటే బాట పడతాయి. ఉద్యోగులకు డిమాండ్ బాగా పెరుగుతుంది. తప్పకుండా హోదాలు, బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగులకు, నిరుద్యోగులకు విదేశీ అవకాశాలు లభిస్తాయి. ఆస్తి భూల పాలు కూడా కలుగుతాయి. ధనుస్సు రాశి. తర్వాత దరస్ అంటే దసరా తర్వాత నుంచి ఈ రాశి వారికి దశ తిరుగుతుంది. ఈ ఏడాదంతా బాగా అనుకూలంగా గడిచిపోయే అవకాశం ఉంది. అనేక విధాలుగా ఆదాయం పెరుగుతుంది. అధికారులకు వీరి సమర్థత మీద నమ్మకంగా బాగా పెరుగుతుంది. తప్పకుండా పదోన్నతులు కలుగుతాయి. ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారంలో యాక్టివిటీ బాగా పెరుగుతుంది. ఎదురు చూస్తున్న శుభం వింటారు. పెళ్లి, ఉద్యోగాల ప్రయత్నంలో సానుకూల స్పందన లభిస్తుంది. మకరం రాశి. ఈ రాశి వారి మీద ఏడాదంతా అమ్మవారి కరుణ కటాక్షాలు పూర్తి స్థాయిలో ప్రసరించే అవకాశం ఉంది. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. పేర్లు, సెక్యులేషన్లు బాగా లభిస్తాయి. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. ఆర్థిక, వ్యక్తిగత సమస్యలు పూర్తిగా పరిష్కారం అవుతాయి. ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా విజయవంతమవుతుంది. ఆర్థిక వ్యవహారాలు, ఆస్తి వ్యవహారాలు చక్కబడతాయి. ఉద్యోగంలో అధికార యోగానికి అవకాశం ఉంది. కుంభం రాశి. ఈ రాశికి దసరా తర్వాత అమ్మవారి అనుగ్రహం వల్ల ఈ ఏడాదంతా సుఖ సంతోషాలతో సాగిపోతుంది. ఏళ్ళనాటి శని ప్రభావం కూడా తగ్గిపోతుంది. ఆదాయానికి లోటు ఉండదు. ఆధ్యాత్మిక చింతన వృద్ధి చెందుతుంది. ఉద్యోగంలో అలవిక కానీ లక్ష్యాలను సైతం సమర్థవంతంగా పూర్తి చేస్తారు. ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్ళడం జరుగుతుంది. వృత్తి వ్యాపారాలు కొంత కొత్త పుంతలు తొక్కుతాయి. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. వ్యక్తిగత ఆర్థిక సమస్యలు తగ్గిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.